నమస్కారం, V two news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో అక్రమ లేఅవుట్లపై మున్సిపల్ అధికారుల కొరడా, నోటీసులు జారీ చేసిన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు. srikalahasti లో వీడియో కాన్ఫరెన్స్, ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమానికి హాజరైన బీజేపీ నేతలు యువ శాస్త్రవేత్తలను ఉత్తేజపరిచే విధంగా ప్రధాని ప్రసంగించారని వెల్లడి. భూ సమస్యలపై సెప్టెంబర్ ఐదున srikalahasti ఆర్డీఓ కార్యాలయం ముట్టడి, సిపిఐ ప్రకటన. స్వయం సహాయక సంఘంలోని మహిళలందరినీ లక్షాధికారులను చేయాలనేదే ప్రధాని లక్ష్యం, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వెల్లడి. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలపై తిరుమలలో అధికారులతో ఈవో శ్యామలరావు సమీక్ష సమావేశం, బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని వెల్లడి. srikalahasti లో ప్రభుత్వానికి ఫీజు చెల్లించకుండా, అనుమతులు తీసుకోకుండా వేసిన అక్రమ లేఅవుట్లు వేసిన వారికి మున్సిపల్ శాఖ అధికారులు నోటీసులు జారీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు హెచ్చరించారు. srikalahasti పురపాలక సంఘ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వానికి ఫీజు చెల్లించకుండా, అనుమతులు తీసుకోకుండా వేసిన అక్రమ లేఅవుట్లపై అధికారులు చర్యలు ప్రారంభించారు. ఈ మేరకు సంబంధిత వ్యక్తులకు మున్సిపల్ శాఖ అధికారులు నోటీసులు జారీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు హెచ్చరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ srikalahasti పురపాలక సంఘం పరిధిలో ప్రభుత్వ అనుమతులు లేకుండా వేసిన అక్రమ లేఅవుట్లలో స్థలాలు కొనుగోలు చేయొద్దని ప్రజలకు సూచించారు. అక్రమ లేఅవుట్లలో స్థలాల రిజిస్ట్రేషన్ నిలిపివేస్తున్నట్లు విడుదల చేశామన్నారు. srikalahasti పట్టణ పరిధిలో ఎలాంటి కనీస అనుమతులు లేకుండా పెద్ద సంఖ్యలో అక్రమ లేఅవుట్లున్నట్లు గుర్తించామన్నారు. అక్రమ లేఅవుట్లలో నిర్మాణాలకు పురపాలక సంఘం నుంచి అనుమతులు లభించవని, మౌలిక వసతులైన రోడ్లు, త్రాగునీరు, డ్రైనేజ్, విద్యుత్ సదుపాయాలు కల్పించడం జరగదన్నారు. అక్రమ లేఅవుట్లలో ప్రభుత్వ భూములు కూడా కలిసి ఉండొచ్చని, ఆ స్థలాలను ప్రజలు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో న్యాయపరమైన సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. పురపాలక సంఘ కార్యాలయంలో అక్రమ లేఅవుట్లు, సర్వే నెంబర్లు నోటీస్ బోర్డులో ప్రచురించామని, ప్రజలు వాటిని గమనించి అక్రమ లేఅవుట్లలో స్థలాలు కొనుగోలు చేయొద్దని సూచించారు.
అందరికీ నమస్కారం. srikalahasti పురపాలక సంఘంలో Director of Town Country Planning వారి నుంచి అనాథరైజ్డ్ లేఅవుట్లో ఉన్న ప్లాట్లన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్లు ఆపవలసిందిగా వాళ్ళు ఒక సర్క్యులర్ ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఆ సర్క్యులర్స్ తర్వాత ఆ లేఅవుట్లు దానికి సంబంధించిన సర్వే నంబర్లు కూడా మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి srikalahasti ప్రజలందరూ కూడా అనాథరైజ్డ్ లేఅవుట్లలో ప్లాట్లు కొని మోసపోవద్దని సందర్భంగా తెలియజేస్తున్నాను. వ్యాపారస్తులు కూడా పక్కాగా అనుమతి తీసుకొని వారు వ్యాపారం చేసుకున్న చేసుకుంటే ప్రజలు కూడా వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో ల్యాండ్ అప్రూవల్స్ కానీ ఇంకే రకమైన సమస్య రాకుండా వారు ప్రశాంతంగా ఇల్లు నిర్మించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు కూడా ఈ దిశగా ముందడుగు వేయాల్సిందిగా కోరుకుంటూ ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను.
Srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ప్రధాని నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నేతలు, కార్యకర్తలు వీక్షించారు. జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా ఇస్రో నూతనంగా చేపడుతున్న సాంకేతిక విజ్ఞానాల గురించి మోదీ ప్రసంగించి యువ శాస్త్రవేత్తలను ఉత్తేజపరిచారని అన్నారు. Srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ప్రధాని నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నేతలు, కార్యకర్తలు వీక్షించారు. ఈ సందర్భంగా srikalahasti పట్టణ కో కన్వీనర్ మేళకారి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ మన్ కీ బాత్ వల్ల దేశాల్లోని మారుమూల గ్రామాల్లో జరుగుతున్న విశేషాలు, మానవ అభివృద్ధి ఆలోచనలు బయటకు తెలుస్తున్నాయన్నారు. నేడు మన్ కీ బాత్ కార్యక్రమంలో జాతీయ అంతరిక్ష దినోత్సవం మరియు ఇస్రో నూతనంగా చేపడుతున్న సాంకేతిక విజ్ఞానాల గురించి ప్రస్తావించడం యువ శాస్త్రవేత్తలకు ఉత్తేజపరిచే విధంగా ఉందని, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశ అన్ని విధాలా అభివృద్ధి చెందే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ కృషి చేస్తున్నారని, ఆయన కృషికి దేశంలోని బీజేపీ నాయకులంతా వారి వారి సహాయ సహకారాలు అందజేస్తామన్నారు.
ఈ దేశ యువత.
ప్రధాని ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారు నుంచి ప్రతి నెల డిడి సప్తగిరి ఛానల్లో ప్రజలందరూ చేయడం జరుగుతున్నది. ఈ ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా జరుగుతున్నది. ఎందుకంటే మన దేశ ప్రధాని రెండు వేల నలభై ఏడు సంవత్సరం అగ్రగామి దేశంగా తయారు చేసే ఉద్దేశంలో భాగంగా ఈరోజు చూసాం. ఇప్పుడు వీక్షించిన అంశాల్లో మన ప్రపంచ దేశాలు కూడా ఆశలు పెట్టుకునే విధంగా కూడా ఉందని భాగంగానే నరేంద్ర మోడీ గారు యువ శాస్త్రవేత్తలను ఉత్తేజపరిచే విధంగా తెలియజేస్తున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క నినాదంతో మన దేశంలోనే వారిని ఉపయోగించుకొని వారి ద్వారానే నూతన టెక్నాలజీ మన దేశంలోనే అన్నింటిని కూడా తయారు చేసుకునే విధంగా కూడా నరేంద్ర మోడీ గారు భారత్ రైలు కావచ్చు, మేక్ ఇండియా నినాదంతో ఈరోజు దేశం నలుమూల నేను తెలియజేస్తాను.
srikalahasti నియోజకవర్గం అమ్మపాలెం, తొండమనాడు, భగత్ సింగ్ కాలనీ, రామాపురం ప్రాంతాల్లో సమస్యాత్మకంగా ఉన్న భూ సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ ఐదో తేదీన srikalahasti ఆర్డీఓ కార్యాలయం ముట్టడి చేస్తున్నట్లు సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి పిలుపునిచ్చారు. ఈ మేరకు బాధితులంతా మద్దతు తెలపాలని కోరారు. srikalahasti రామాపురం భగత్ సింగ్ కాలనీలో సిపిఐ మూడు శాఖల సమావేశం రాజా అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా నేటికి గ్రామీణ ప్రాంతాల్లో దళితులు, గిరిజనులకు కనీస వస్తువులైన త్రాగునీరు, రోడ్లు కల్పించకపోవడం అత్యంత దారుణమన్నారు. భూమిని నమ్ముకుని బతికే దళిత గిరిజనుల పేదలకు కనీసం ఎకరా భూమిని కూడా ప్రభుత్వాలు ఇవ్వకపోవడం పేదలను మోసం చేయడమేనని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వంలో భూదందాలు, భూ ఆక్రమణలు విపరీతంగా పెరిగిపోయాయని, ఈ భూదందాలు, భూ ఆక్రమణలపై సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్ర స్థాయి సదస్సు జరుగుతుందని, ఈ సదస్సుకు భూ బాధితులందరూ పెద్ద సంఖ్యలో విజయవాడకొచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి భూ సమస్యలు తీసుకుపోగలరని ఆయన తెలిపారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, కె రాధాకృష్ణ మాట్లాడుతూ, కష్టజీవుల కోసం నిరంతరం పోరాటం చేసే ఎర్రజెండా పార్టీ సిపిఐలో మీరందరూ పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని, ప్రజల పక్షాన నిలబడి పోరాడే పార్టీ సిపిఐ ఒక్కటేనని స్పష్టం చేశారు. సాంకేతికంగా దేశం ఎంతో అభివృద్ధి చెందిన నేటికి గ్రామీణ ప్రాంతాల్లో కుల వివక్షత ఉండడం అత్యంత బాధాకరమన్నారు. మనిషిని మనిషిగా చూసే సమాజం కోసం ప్రజలందరినీ ఐక్యం చేసి పోరాటం చేస్తున్న ఈ పోరాటాలలో అనేక సమస్యలపైన త్రాగునీరు, రోడ్లు, భూమి, ఇతర అనేక అంశాలపై దశలవారీగా పోరాటాలకు సిపిఐ పూనుకుంటుందని, ఈ పోరాటంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరారు. srikalahasti నియోజకవర్గం కార్యదర్శి జనమాల గురవై మాట్లాడుతూ, కాళహస్తి నియోజకవర్గంలో సమస్యల్లో ప్రధానంగా పేదలు ఆక్రమించుకుని ఇండ్లు నిర్మించుకున్న భూముల్లో జగనన్న కాలనీ పేరుతో వివాదాలు సృష్టించడం రెవెన్యూ అధికారులకు మంచిది కాదని, పేదలు చెట్టు పుట్టా కొట్టి చదును చేసుకున్న స్థలంలో పేదలే దళితులు, గిరిజనులకే ఇంటి పట్టాలు మంజూరు చేయాలని, అలా కాకుండా పోతే జరిగే పరిణామాలకు రెవెన్యూ అధికారుల బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జె తులసిరాజన్, రూరల్ మండల కార్యదర్శి మించల శివకుమార్, ప్రజానాట్య మండలి నియోజకవర్గ కార్యదర్శి పి గురవయ్య, మణి తదితరులు పాల్గొన్నారు. పూడి గ్రామంలో స్పందన స్వచ్ఛంద సేవా సంస్థ చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ చేపట్టారు. సుమారు ఐదు వందలు అలా నేరేడు, యామ, బాదం, సపోటా, నేరేడు, మామిడి ప్రతి ఇంటికి ఒక చెట్టు లెక్కన మొక్కలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జేబీఎన్ ఫార్మ్స్ అధినేత జలగం శ్యామ్, జలగం చక్రినాయుడు, how ముసల మాధవనాయుడు, జలగం శ్రీనివాసులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్వయం సహాయక సంఘంలోని మహిళలందరినీ లక్షాధికారులను చేయాలనేదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉద్దేశమని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యారు. స్వయం సహాయక సంఘంలోని మహిళలందరినీ లక్షాధికారులను చేయాలనేదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉద్దేశమని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యారు. మహారాష్ట్ర నుంచి భారత ప్రధానమంత్రి లఖ్పతి దీదీ కార్యక్రమం ప్రారంభించగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, పీడీ డిఆర్డీఏ ప్రభావతి కలిసి వీడియో కాన్ఫరెన్స్ కు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మహిళలను లక్షాధికారులను చేయడమే లక్ష్యంగా లఖ్పతి దీదీ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలోని స్వయం సహాయక సంఘంలోని మహిళలు పథకాన్ని ఉపయోగించుకుని లక్షాధికారులు కావాలని తెలిపారు. వెలుగు సంస్థ ప్రారంభమై ఇప్పటికీ దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలైందని, ఈ సంస్థ ద్వారా స్వయం సహాయక సంఘంలోని మహిళలు ఆర్థిక పరిపుష్టి సాధించడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని స్వయం సహాయక సంఘాల్లోని ప్రతి మహిళ లక్షాధికారి కావాలని కోరుకుంటున్నానని, మహిళా సాధికారత సాధించే దిశగా ఆర్థిక అభివృద్ధి సాధించాలని తెలిపారు. ఎమ్మెల్సీ మాట్లాడుతూ మహిళల సామర్థ్యాన్ని గుర్తించి ఆర్థికంగా భరోసా కల్పించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయని, స్వయం సహాయక సంఘాల మహిళలు వాటిని సద్వినియోగం చేసుకోగలిగితే లక్షాధికారులు తప్పక అవుతారని తెలిపారు. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, ఇళ్ల పట్టాలు తదితర పథకాలను కూడా మహిళల పేరు మీదనే ఉన్నాయని తెలిపారు. మహిళలు అభివృద్ధి చెందితే రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందని, కావున మహిళలందరూ లక్షాధికారులు కావాలని ఆశిస్తున్నానని అన్నారు. డిఆర్డీఏ పీడీ మాట్లాడుతూ జిల్లాలోని స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు ఆదాయ వనరుల వైపు దృష్టి పెట్టాలని తెలిపారు. స్వయం సహాయక సంఘంలోని మహిళల్లో ఎవరైతే సంవత్సరానికి లక్ష రూపాయల ఆదాయం దాటి మహిళలను గుర్తించడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం చివరి నాటికి జిల్లాలో నిర్దేశించిన లక్ష్యానికి అనుగుణంగా లక్ష పద్దెనిమిది వేల మందిని లక్షాధికారులు చేయాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. శ్రీనిధి, ఉన్నతి తదితర పథకాల కింద రుణాలు మహిళా సంఘాలకు మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం సంవత్సరానికి లక్ష రూపాయల ఆదాయం దాటే మహిళా సంఘాలకు సర్టిఫికేట్స్ మరియు ఏడు వేల తొమ్మిది వందల ఐదు లఖ్పతి దీదీ జీవనోపాధి కొరకు తొంభై ఎనిమిది కోట్ల పదకొండు లక్షల రూపాయల రుణాలు పంపిణీ చెక్కును కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. సిమ్స్ హాస్పిటల్ డాక్టర్పై పేషెంట్ దాడి చేసిన ఘటన దుమారం రేపింది. డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్పై పేషెంట్స్ చేయి చేసుకోవడంతో వైద్యులు ధర్నాకు దిగారు. తమకు రక్షణ కల్పించాల్సిందిగా నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సిమ్స్ హాస్పిటల్ డాక్టర్పై పేషెంట్ దాడి చేసిన ఘటన దుమారం రేపింది. డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్పై పేషెంట్ చేయి చేసుకోవడంతో వైద్యులు ధర్నాకు దిగారు. తమకు రక్షణ కల్పించాల్సిందిగా నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. నిన్న ఉదయం తిరుమల అశ్విని ఆసుపత్రి నుండి స్పృహ లేని పేషెంట్ను tirupati కి తరలించారు. స్పృహ రావడంతో ట్రీట్మెంట్ నిర్వహిస్తున్న డాక్టర్పై పేషెంట్ బంగారాజు వెనుక నుంచి దాడి చేశాడు. మద్యానికి బానిసై తిరుమలలో మద్యం దొరకపోవడంతో స్పృహ తప్పి బంగారాజు పడిపోయినట్లుగా తెలుస్తోంది. దీంతో మెరుగైన చికిత్స కోసం సిమ్స్ హాస్పిటల్ తరలించారు. స్పృహ రావడంతో మతిస్థిమితలేని వ్యక్తిలా బంగారాజు ప్రవర్తించాడు. ఈ ఘటనపై ఈ రోజు కూడా వైద్యులు నిరసన వ్యక్తం చేశారు. టీటీడీఓ వచ్చేంత వరకు నిరసన కొనసాగిస్తున్నామని సిమ్స్ వైద్యులు స్పష్టం చేశారు.
అండి ఇప్పుడు మేము మా సేఫ్టీ కోసం అని ప్రొటెస్ట్ చేస్తున్నాం. పదకొండు రోజులుగా ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక అమ్మాయి మీద రేప్ జరిగిందని. మేము ఇక్కడ ప్రొటెస్ట్ కూర్చుంటే కాలేజ్ అంతా స్ట్రైక్, ఓన్లీ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ మాత్రమే వర్క్ చేస్తుంది. ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఇంటర్న్ మీద ఒక పేషెంట్ వచ్చి జుట్టు పట్టుకొని ఆ అమ్మాయిని ఒక తోసేసి కొట్టడానికి వచ్చాడు, కొట్టాడు కూడా. మాకు ఎటువంటి సేఫ్టీ ఉంది ఇక్కడ అని మేము అడుగుతున్నాం. ఇలానే డ్యూటీలో ఉన్న ఒక పోలీస్ మీదో లేదో మీ మీడియా వాళ్ళ మీదో ఎవరైనా చేయి చేసుకుంటే ఎలా ఇలానే ప్రవర్తిస్తారా మీరు? మీరైనా ఇలా ప్రవర్తిస్తారా? పోలీసులైనా ఇలా ప్రవర్తిస్తారా? కేవలం మేము డాక్టర్లు కాబట్టి మేము ఆ పేషెంట్ని ఏం అనకూడదు, మాకంటూ ఏం ఉండదు. మేము డ్యూటీలకు కరెక్ట్గా రావాలి. మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తుంటే పై అఫీషియల్స్ రారు, పోలీసులు వచ్చి ఎందుకు అరుస్తున్నారు? అరుసు ఎందుకు అరవకూడదు? మేము మా కోసం మేము అరుచుకోకూడదా? మాకు ఎవరు నిలబడ్డారు? Twenty four by seven duty చేస్తాం, థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తారు డాక్టర్స్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆడపిల్లలే. మేము ఆ అమ్మాయిని కొడితే మేము ఎందుకు రాకూడదు ఇక్కడికి వచ్చి? మేము ఇక్కడ మా నిరసన ప్రదర్శిస్తుంటే అందరు వచ్చి ఎందుకు నిరసన ప్రవర్తిస్తున్నారని మమ్మల్ని అడుగుతున్నారు. అసలు పై అథారిటీస్ ఎక్కడ? ఇంతవరకు పై అథారిటీస్ కిందికి రాలేదు. ఒక ఆడపిల్లని కొట్టి చంపేస్తే అప్పుడు వస్తారా అందరూ? అదే ఇప్పుడు ఒక ప్రాణం పోయింటే పోయింటే కొవ్వొత్తులు పట్టుకొని దేశమంతా తిరుగుంటారు. అంతదాకా ఎందుకు తెచ్చుకోవాలి? ఒక సెక్యూరిటీ కల్పించాలి అనేది ఒక కామన్ సెన్స్. అసలు ఆ అమ్మాయిని కొట్టిన ఎంత టైంకి సెక్యూరిటీ వచ్చింది? తనని రక్షించింది ఎవరు? పక్కనున్న ఇంకో డాక్టర్. ఇంకో డాక్టర్ ఆ అమ్మాయిని కొడుతుంటే వచ్చి ఆ సార్ ఆదుకున్నారు. అప్పుడు ఆ సార్ లేకుండా ఉంటే నైట్ డ్యూటీలో నేను ఒక్కదాన్నే ఉన్న రోజులు ఎన్ని ఉన్నాయి? నాకేదైనా అయి ఉంటే, వీళ్ళకి ఏదైనా అయి ఉంటే మేము ఎలా డ్యూటీ చేయాలి? ఎందుకు డ్యూటీ చేయాలి? స్ట్రైక్ చేస్తుంటే డాక్టర్లు డాక్టర్లకి స్ట్రైక్ చేస్తున్నారు, పేషెంట్స్ ని చూసుకోవట్లేదు అంటున్నారు. పేషెంట్సే మమ్మల్ని కొడుతున్నారు, మేము ఎందుకు అసలు చూసుకోవాలి పేషెంట్స్ ని? వాళ్ళు ఇస్తున్నారా మాకు? డాక్టర్స్ ని దేవుడు, డాక్టర్స్ దేవుడు.
ప్రొటెస్ట్ చేస్తున్నాం సార్, అది కూడా పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్నాం. మా వల్ల పేషెంట్లు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఎలెక్టివ్ డ్యూటీస్ని మాత్రమే బాయ్కాట్ చేస్తూ ఎమర్జెన్సీ డ్యూటీస్ని మాత్రమే మేము కొనసాగిస్తున్నాం. ఎమర్జెన్సీస్ పేషెంట్స్ ఇబ్బంది పడకూడదని అప్పుడు కూడా ఆలోచించి duties twenty four by seven thirty six పేషెంట్కి అందుబాటులో ఉండేలాగా చూసుకున్నాం సార్. అలాంటిది ఆ ఇన్సిడెంట్ సెక్యూరిటీ లేదని మేము ఒక పక్క ప్రొటెస్ట్ చేస్తుంటే ఎక్కడో అంటే వెస్ట్ బెంగాల్ కోల్కతాలో ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ స్విమ్స్లో tirupati లో మా ఇంటర్న్ ఎమర్జెన్సీ డ్యూటీ చేసే ఒక్క ఇంటర్న్కి ఒక పేషెంట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ పైన ఒక పేషెంట్ వచ్చి తోసేశాడు, కొట్టాడు. ఏమన్నా అంటే దానికి సెక్యూరిటీ రెస్పాండ్ అవ్వడం కూడా చాలా లేట్గా రెస్పాండ్ అయ్యారు సార్. అంటే ఒక డాక్టరే వచ్చి కాపాడారు, ఆ చుట్టుపక్కల సెక్యూరిటీ కూడా లేట్గా రెస్పాండ్ అయ్యారు. మేము అడిగి కోరుకుంటున్నది ఒక్కటే, సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి. డాక్టర్లపై దాడులు అన్నవి ఎక్కడో ఒక దగ్గర ప్రతి దగ్గర చూస్తున్నాం సార్. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా కేరళలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. కేరళలో ఒక పోలీసు కస్టడీలో ఉన్న ఒక వ్యక్తి ఒక ఇంటర్ని పొడి చేసిపోతే పోలీసులు పారిపోయారు సార్. అంటే ఒక ఇంటర్న్ ఒక డాక్టర్ కూడా సెక్యూరిటీ లేదు. ఇలా రోడ్లు ఎక్కితే తప్పితే దిగి రారు సార్. ఇంకొక విషయం, ఇక్కడ సెక్యూరిటీ అనేది లేదు. సెకండ్ థింగ్ ఏంటి అంటే డాక్టర్లపై దాడులు ప్రతిరోజు ఏదో ఒక విధంగా జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ కర్నూలులో ఒక ఇన్సిడెంట్ ఒక ఇంటర్న్కి జరిగింది. అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేశాము. ఒక జడ్జికి, ఒక లాయర్కి, ఒక డ్యూటీలో ఉన్న పోలీస్కి చెయ్యి వేస్తే ఇమ్మీడియట్గా అది కాగ్నిజబుల్ నాన్ బెయిలబుల్ అఫెన్స్ గా తీసుకొని వేస్తారు కదా sir, which includes in the Central Protection Act. Why doctors are not included in that Central Protection Act? Central Protection Act ఒక డాక్టర్ కూడా కావాలి sir. Most of the times like twenty four by seven or thirty six hours twenty four by seven patients కి అందుబాటులో ఉండేది మేము, అండ్ పేషెంట్ అటెండర్స్ కానీ పబ్లిక్ అందుబాటులో ఉండేది మేమే. కాబట్టి మేము కోరుకోవడంలో తప్పు లేదు sir. We need Central Protection Act.
Tirumala Shri Venkateswara Swamy Salakatla బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, పేరటాసి మాసం కూడా వస్తున్నందువల్ల భక్తుల రద్దీ అత్యధికంగా ఉంటుందని తెలిపారు టీటీడీ ఈవో జె శ్యామలరావు. అన్ని విభాగాల అధికారులు జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, పేరటాసి మాసం కూడా వస్తున్నందువల్ల భక్తుల రద్దీ అత్యధికంగా ఉంటుందని తెలిపారు టీటీడీఈఓ జె శ్యామలరావు. అన్ని విభాగాల అధికారులు జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు అన్ని విభాగాల అధికారులతో తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈవో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఈవో మీడియాతో మాట్లాడుతూ అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండో తేదీ వరకు సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు, వార్షిక బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన రోజుల్లో అక్టోబర్ నాలుగున ధ్వజారోహణం, అదే రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. భక్తుల రద్దీ దృష్ట్యా తిరుమల శ్రీవారి ఆలయంలో పలు ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు రద్దు చేయడం జరిగింది. సుమారు ఏడు లక్షల లడ్డూల స్టాకును ఉంచుకోవడం జరుగుతుందని, టీటీడీ నిఘా భద్రతా సిబ్బంది మరియు జిల్లా పోలీసులతో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని, గరుడ సేవకు ప్రత్యేకంగా అదనపు భద్రత ఉంటుందని, వార్షిక బ్రహ్మోత్సవాల దృష్ట్యా తిరుమల tirupati లో పలు ఇంజనీరింగ్ పనులు భక్తులను ఆకట్టుకునేలా విద్యుత్ దీపాలంకరణలు, వాహన సేవలు వీక్షించేందుకు మాడవీధుల్లో గ్యాలరీలు, పెద్ద డిజిటల్ స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నామని, అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండో తేదీ వరకు కాటేజ్ దాతలకు గదుల కేటాయింపు ఉండదని తెలిపారు. కళ్యాణకట్ట, ఇతర మినీ కళ్యాణకట్టల్లో క్షురకులు నిరంతరాయంగా భక్తులకు సేవలందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి, అదనపు సిబ్బందిని ఏర్పాటు చేస్తామన్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, కంపార్ట్మెంట్లు, క్యూలైన్లలో అన్నప్రసాదం, పాలు, అల్పాహారం వితరణ, తిరుమలలోని అశ్విని ఆసుపత్రి, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని వైద్య కేంద్రాలు, డిస్పెన్సరీలతో పాటు పలు ప్రథమ చికిత్సా కేంద్రాలు, మొబైల్ క్లినిక్, అంబులెన్స్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు టీటీడీఈఓ. కుప్పం పట్టణంలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. పట్టణంలోని ప్యాలెస్ రోడ్లో ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా రోడ్డు డివైడర్ మధ్యలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేయడం పట్ల స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మధ్యలో ముగ్గేసి అందులో ఎర్రటి గుడ్డ, పసుపు కుంకుమతో పాటు కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు. ముగ్గు చుట్టూ రక్తపు మరకలు ఉండడంతో జంతుబలి ఇచ్చి ఉంటారని స్థానికులు పేర్కొంటున్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత క్షుద్ర పూజలు చేసుకుంటారని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే కుప్పం పట్టణంలో ఎప్పుడు జనసంచారం ఉండే ప్రాంతంలో నడి రోడ్డుపై ఎవరూ చూడకుండా క్షుద్ర పూజలు ఎవరు చేశారన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. v2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti లో అక్రమ లేఅవుట్లపై మున్సిపల్ అధికారుల కొరడా, నోటీసులు జారీ చేసిన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు. srikalahasti లో వీడియో కాన్ఫరెన్స్, ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమానికి హాజరైన బీజేపీ నేతలు యువ శాస్త్రవేత్తలను ఉత్తేజపరిచే విధంగా ప్రధాని ప్రసంగించారని వెల్లడి. భూ సమస్యలపై సెప్టెంబర్ ఐదున srikalahasti ఆర్డీఓ కార్యాలయం ముట్టడి, సిపిఐ ప్రకటన. స్వయం సహాయక సంఘంలోని మహిళలందరినీ లక్షాధికారులను చేయాలనేదే ప్రధాన లక్ష్యం, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వెల్లడి. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలపై తిరుమలలో అధికారులతో ఈవో శ్యామలరావు సమీక్ష సమావేశం, బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని వెల్లడి. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.